నమస్తే, welcome to our channel. నేను అంకిత. ఇప్పుడు చూసుకున్నట్లయితే Jani మాస్టర్ మీద ఒక మహిళా కొరియోగ్రాఫర్ అయితే కేసు పెట్టింది. తనపైన ఆయన లైంగిక వేధింపులు చేశారనేసి. మరి సో ఇదే విషయంపై నాతో డిస్కస్ చేయడానికి దాసరి విజ్ఞాన్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఇప్పుడు చూసుకుంటే అసలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆడవాళ్ళ మీద లైంగిక వేధింపులు ఇవే కేసెస్ చూస్తూ ఉన్నాము. సో ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి కూడా Jani మాస్టర్ పైన ఒక లేడీ కొరియోగ్రాఫర్ అయితే అసలు కేసు అయితే నమోదు చేసింది. సో మరి ఎందుకని ఇలా జరిగిందంటారు? మరి ఇన్నిసార్లు ఆమె పైన లైంగిక వేధింపులు చేసినా కూడా ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఈసారి ఆమె బయటకు వచ్చి కేసు పెట్టడం జరిగింది. అసలు ఈ కేసు వెనకాల ఏం జరుగుతుందంటారు?
ఫస్ట్ ఇప్పటి వరకు బయటకు రాలేదు, ఇప్పుడు బయటకు వచ్చింది అనేది మాట్లాడుకుంటే, ఇప్పటి వరకు వాళ్ళకంటూ ఒక అంబిషన్ ఉంటుంది, నేను ఏదో రోజు కొరియోగ్రాఫర్ అవుతాను, వీడి దగ్గర ఉంటేనే నేను కొరియోగ్రాఫర్ అవుతాను. ఎందుకంటే డైరెక్టర్ అవ్వాలంటే కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్ల దగ్గర కొన్నాళ్ళు పనిచేయాలి, కొరియోగ్రాఫర్ అవ్వాలి అంటే కొంతమంది కొరియోగ్రాఫర్ల దగ్గర కొన్నాళ్ళు పనిచేయాలి, ఈవెన్ అడ్వకేట్ అవ్వాలన్నా ఇంకొంతమంది సీనియర్ అడ్వకేట్ల ముందు ప్రాక్టీస్ చేయాలి, సిఏ కూడా అంతే.
అవును
ఇవన్నీ ఉన్నాయి, తెలిసిందే కదా. సేమ్ ఇండస్ట్రీలో కూడా వీటికి ఏం మినహాయింపు కాదు. యాజ్ యూజువల్గా నువ్వేదో అవ్వాలి అంటే ఇంకో దగ్గర కొన్నాళ్ళు ఊడిగం చేయాలి, ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే.
అవును.
ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఈ అమ్మాయి ఇన్నాళ్ళు బయటకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చావు అంటే, అతన్ని అపోజ్ చేస్తా చేస్తా చేస్తానే వస్తుంది. కాకపోతే ఏంటంటే త్వరగా బయటపడతాము, ఇవాళ కాకపోతే రేపో, రేపు కాకపోతే ఎల్లుండో అనే ఒక సిట్యువేషన్లో ఉంది అని అర్థం చేసుకోవచ్చు. లేదా అడ్జస్ట్మెంట్ అయ్యి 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 ఒకానొక టైంలో అది కట్టలు తెంచుకుందని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు Jani మాస్టర్ గురించి యాక్చువల్గా ఏంటంటే 376, 506, అలాగే 352, 353 ఏవేవో కేసులన్నీ పెట్టేశారు. ఏమని? అత్యాచారం చేశాడని, బెదిరించాడని, గాయపరిచాడని.
గాయపరిచి.
అవునా? ఇంకో కేసు వీళ్ళు చేర్చలేదు, ఫోక్సో. ఎందుకంటే ఈరోజు 2024లో ఇప్పుడు ఈ అమ్మాయి 21 ఇయర్స్, ఆయనకు పరిచయం అయినప్పుడు 2017, ఆమె జాయిన్ అయినప్పుడు 2019, అప్పుడు ఆ పిల్ల మైనర్. ఇప్పుడు అంటే 5 ఏళ్ల బిఫోర్ తనకు పరిచయం, 5 ఏళ్ల బిఫోర్ నుంచే తను ఈ వికృత చేష్టలన్నీ చేస్తా వస్తున్నాడు.
అవును.
అవునా? అప్పుడు ఆ అమ్మాయి అంటే 2017 అంటే డి జోడీ ఉంది అప్పుడు. ఆ జోడీ టైంలో పరిచయం, అంటే నెక్స్ట్ టైం టీనేజ్ పిల్లలు ఉండండి ఛాంపియన్స్ అని, ఆ టైంలో మీకు తప్పకుండా ఈవిడని తీసుకుంటాము అని హామీ ఇచ్చే టైం అనమాట అది. ఆ హామీ టైంలో కూడా మధ్యలో క్లోజ్గా కొన్నాళ్ళు అప్పుడప్పుడు అడపా తడపా కలుస్తూ ఉంటారు. ఆమె ఏదో అయ్యో అంకుల్ అనుకునే వెళ్తుందిగా, అన్నానో అంకుల్ అనుకునే వెళ్ళుద్దే తప్ప అదేంటిది హే Jani అని అయితే రాదుగా. ఆ ఏజ్ ఓ పెద్ద ఆయన అన్నట్టుగానే అయితే అంకుల్ అంటది లేదా అన్న అంటది, ఏదో రకంగానే వెళ్ళుద్ది అంతే.
అవును.
సో ఇతను ఏమనుకున్నాడో మరి మనకు తెలియదు, కానీ ఓవరాల్గా ఆ టైంలో చిన్నపిల్ల, తర్వాత ఛాంపియన్స్ అప్పుడు కూడా చిన్నపిల్లే, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ చేసుకున్నాడు. అవుట్డోర్ షూటింగ్లు ఉన్నప్పుడల్లా కూడా రమ్మని హోటల్ రూమ్లో వేధించేవాడు. ఎంత నా రూమ్లోనే పడుకో, నా రూమ్ లేదు లేదు నన్ను ఎక్కడ పడుకో, లేదు నువ్వు నా రూమ్లోనే పడుకో, రెండు పీకేవాడు ఇష్టం ఉన్నట్టు. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ కూడా సార్ ప్రాక్టీస్ అయిపోయింది, I'm going, ఉండు కాసేపు ఉండు, ఇక్కడే పడుకో ఇక్కడే పడుకో, ఇట్లాంటి వేధింపులు ఇవన్నీ చూసింది చూసింది భరించింది. అంటే ఆమె మెయిన్ ఏమేంటి, I have to become a choreographer as soon as possible because I have my own talent. ఇతని ముందు నేను ఉన్నాను కరెక్టే, ఏదో ఒక రోజు నాకంటూ ఒక అవకాశం వస్తుంది, నేను చేసుకుంటాను, నిరూపించుకుంటాను నన్ను నేను అనే ఒక ఆశలో ఆమె కలలుగంటూ జీవిస్తూ ఉంది.
అవును.
ఈలోపు నా వేధింపులు ఇంకా నీచాది నీచంగా. అండ్ అదేంటిది షూట్ మధ్యలో క్యారీవ్యాన్ టైంలో అక్కడికి వచ్చేసి ఆమెను ఇంకేవేవో చేయమని అడిగేవాడంట. ఆ పిల్ల అపోజ్ చేస్తే తీసి తల తీసి అద్దానికి వేసి కొట్టేవాడు ఇలాంటి. అండ్ 2015లోనే ఈయన మీద కేసు నమోదైంది, అది కూడా కాలేజ్ అమ్మాయి.
ఓకే.
2019లో దాని మీద తీర్పు వచ్చింది, 4-6 నెలలు జైలు శిక్ష కూడా పడింది. ఇప్పుడు మళ్ళీ అండ్ ఈయనకి ఇప్పుడు మనకి వచ్చిన సోర్స్ ప్రకారంగా తెలిసింది ఏంటంటే ఇతనికి టీనేజ్ అమ్మాయిలు అంటే మోజు.
ఓకే.
టీనేజ్ అమ్మాయిలు కనిపిస్తే వదిలేవాడు కాదు. టీనేజ్ డ్యాన్సర్లు, సైడ్ డ్యాన్సర్లు వచ్చినా వదిలేవాడు కాదు. ఫారిన్ డ్యాన్సర్లు, ఫారినర్స్ డ్యాన్సర్లు ఉంటారు, రోజు 15,000కో 20,000కో వచ్చేవాళ్ళు. బిక్నీ వేసుకొని డ్యాన్స్ చేస్తారు మామూలుగా ఇప్పుడు క్లబ్ సీన్స్ వాటికి వీటికి. వాళ్ళు అక్కడి నుంచి తెచ్చుకుంటారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు, ఎక్కడో ముంబైలోనో ఎక్కడో స్టే చేస్తారు. బేసికల్లీ అన్ని సినిమాలు చేస్తారు వాళ్ళు, పెద్ద సినిమాలు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నేనే కొరియోగ్రాఫర్ని, నాకు అడ్జస్ట్మెంట్ ఇస్తేనే, నేను చెప్పినట్టు అడ్జస్ట్ అయితేనే దీంట్లో ఛాన్స్, మీకు తగ్గ రెమ్యునరేషన్. ఆ రెమ్యునరేషన్ కూడా వీడు అనుభవించి వీడేమన్నా ఇచ్చేవాడు అనుకున్నావా? నో. ఇతను చెప్తాడు, ఇప్పుడు ఆ పిల్లలకి ఒక నీకు ఇప్పుడు 10,000 అనుకో పర్ డే, 15 ఇప్పిస్తా, 20 ఇస్తా, ఓకేనా, సైలెంట్ పర్ డే అని తిప్పిస్తా. ప్రొడ్యూసర్తో ఇప్పించేవాడు అమ్మాయిలకి ఇంత ఇంత డ్యాన్సర్లకి, ఫారిన్ డ్యాన్సర్లకి అని. నువ్వు అనుభవించేది నువ్వు, నీ వికృత చేస్తే ఆ ప్రొడ్యూసర్ కట్టేవాడు ఫీజు. ఇది ఇవన్నీ చేసి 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 రీసెంట్ టైంలో జనసేన పార్టీలో చేరడము, ఆ పార్టీకి సంబంధించి ఏదో ఆట పాట అద్భుతమైన పాట రాస్తే అందరూ కూడా ఆ పాటకు మెచ్చి అబ్బబ్బబ్బ ఎంత మంచి పాట రాసావయ్యా అని చెప్పేసి ఆయనకి ఏదో పోస్ట్ కట్టబెట్టి మీరు మా పార్టీలోనే ఉండాలి అన్నట్టు చెప్పినట్టు కూడా మనకు తెలుసు. ఇప్పుడు అసలు విషయం బయటకు వచ్చాక అందరూ అంటున్నారు యథా రాజా తథా ప్రజ. ఆయన మీద కూడా చాలా ఎలిగేషన్స్ వచ్చాయి పూనం కౌర్ దగ్గర నుంచి. మరి ఆయన ఎలా ఉంటే ఈ ఇల్లు కూడా అలాగే ఉంటారులే అన్నట్లుగా అంటున్నారు. మరి మరి అనే వరకు తెచ్చుకోవడం ఎందుకు? అండ్ రీసెంట్ డేస్లో ఇప్పుడు ఆయన కూడా బెదిరించడం, మరి వీళ్ళు ఎందుకు బయటికి రాలేదంటే ఇంకో బెదిరింపు కూడా ఉంటుంది. ఒకటి వాళ్ళకి గోల్ రీచ్ అవ్వడం కోసం అణిగిమణిగి ఉండడం, రెండోది ఈయన కూడా బెదిరించడం.
అంటే జానీ మాస్టర్ ఆ అమ్మాయి సైలెంట్గా ఉండడం దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నారంటారా?
ఎగ్జాక్ట్లీ అడ్వాంటేజ్ తీసుకొని బెదిరించడం. బెదిరించడం ఎలా, నాకు ఇంటర్నేషనల్ అంటే నేషనల్ అవార్డు వచ్చింది, ఇంటర్నేషనల్ లెవెల్లో నాకు గుర్తింపు ఉంది, నేను పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ని, నన్ను పోనీ నువ్వు నా దగ్గర మానేసి ఇంకా ఏ కొరియోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళినా నేను ఒక్క ఫోన్ చేసే చాలు నీకు అక్కడ అవకాశం ఉండదు, అయితే నువ్వు సర్దుకొని ఇంటికి వెళ్ళాలి, నువ్వు ఇంటికి వెళ్ళినా కూడా నీ సంగతి నేను చెప్తాను, ఎందుకంటే మీ నియోజకవర్గం ఎమ్మెల్యే మావోడే. అర్థమైందా? ఈ రకంగా వేధించేవాడు, బ్లాక్మెయిల్ చేసేవాడు.
బ్లాక్మెయిల్ చేయడం.
అయినా ఆ బ్లాక్మెయిల్ తట్టుకొని భయపడి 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 ఒక్కసారి కట్టలు తెంచుకొని బయటకు వచ్చింది ఆ పిల్ల. ఎంతకాలం ఇప్పుడు ఫోక్సో కేసు కూడా పెట్టాలి, మైనర్ పిల్లల నుంచి తను ఆమె మీద వికృత చేష్టలన్నీ చేశాడు. ఇప్పుడు 21 వచ్చింది కదా, 21 ఇయర్స్ వచ్చా కేసు పెట్టింది కదా, కంప్లైంట్ ఇచ్చింది కదా అని చెప్పేసి మీరు అలా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫోక్సో కేసు పెట్టి కనీసం ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు తోస్తే లోపల అప్పుడు వీళ్ళకి సిగ్గు వస్తుంది. ఇతన్ని మాస్టర్ అనడానికి కూడా సిగ్గేస్తుంది చెప్పాలి అంటే. ఈయన నమ్ముకొని పాపం ఎంతమంది ఎన్ని రకాలుగా వచ్చి ఉంటారు ఇండస్ట్రీకి. అంటే మాకు మాస్టర్ తెలుసు, అబ్బా ఆయన నమ్ముకుంటే మాకు ఏదో అవకాశం వస్తుంది అని ఆశపడో ఇలా ఉంటుంది అనుకొని వచ్చేవాళ్ళు బోల్డ్ అంతమంది.
కెరియర్ బాగుంటుంది అని.
సరే, ఏదేమైనా ఇతనికి మాత్రం కఠినమైన శిక్షలు పడితే, అంటే ఒకరు టార్గెటెడ్గా శిక్షలు పడితే మిగతా వాళ్ళు కంట్రోల్ అవుతారు. అండ్ ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు
అంటే ఇప్పుడు చూసుకుంటే జానీ మాస్టర్ పైన గతంలో కూడా కేసు ఉండి ఆయన జైలుకి కూడా వెళ్ళొచ్చు. అయినా కూడా మరి ఇలాంటి పనులు చేయకుండా ఎందుకు ఇలా చేస్తున్నారండి?
సిగ్గు లేకుండా, సిగ్గులేనితనం అది. ఇప్పుడు ఏంటంటే ఆయన ఏదో పార్టీకి సపోర్ట్ చేస్తే ఆ పార్టీ గెలిచిందంట, గెలవగానే ఈయన మన ఇష్టరాజ్యం ఏం చేసుకుని అడిగే.
హీరో.